హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బీరకాయ పల్లీ కర్రీ అండి. ఇది డయాబెటీస్ అలాగే హై బీపీ, రక్తాన్ని శుద్ధి చేయడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఫస్ట్ బీరకాయలని పొట్టు తీసి క్లీన్ చేసుకొని మంచిగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అందులోకి రెండు ఉల్లిగడ్డలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. బాండీలో రెండు స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర అలాగే ఆవాలు వేసి వేగనివ్వాలండి. అవి వేగిన తర్వాత మన రుచికి సరిపడా మనం తినే కారాన్ని బట్టి కొన్ని ఎండుమిర్చీలను వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని వేగనివ్వాలి. అవి మొత్తం వేగిన తర్వాత ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలను వేసుకొని మంచిగా వేగనివ్వాలండి. అవి వేగిన తర్వాత కొంచెం సాల్టు అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలండి. ఇవి మగ్గిన తర్వాత ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను వేసి మగ్గనివ్వాలి. వేరొక ప్యాన్లో కొన్ని పల్లీలు, కొన్ని కొబ్బరి ముక్కలు, కొన్ని ఒక స్పూన్ ధనియాలు వేయించుకొని మిక్సీ పట్టుకొని పొడిలాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. బీరకాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఈ పొడిని ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మొత్తం మసాలా మొత్తం ఆ ముక్కలకి పట్టే విధంగా కలుపుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలండి. అవి మగ్గడానికి ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని మొత్తం కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చిన్న మంట మీద మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు అట్లా చిన్న మంట మీద మగ్గనిస్తే మసాలాలు మొత్తం ముక్కలకి పట్టి టేస్ట్ చాలా బాగా వస్తుందండి కర్రీ. మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.